Bigg Boss Telugu season 8 మరికొద్ది రోజుల్లో ప్రారంభం కానుంది. హోస్ట్ నాగార్జున ప్రోమో కూడా విడుదల చేశారు. బిగ్ బాస్ తెలుగు 8 లోగో అదిరిపోయింది. చాలా కలర్ఫుల్గా ఉంది కూడా. లోగో ఆసక్తి రేపేలా కూడా కనిపిస్తోంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 లోగోలో కొన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయంటూ రివ్యూయర్స్ కూడా ఇప్పటికే అంచనా వేశారు. ఈసారి బిగ్ బాస్లో 2 హౌస్లు ఉండబోతున్నాయట. సెప్టెంబర్ మొదటి వారంలో షో మొదలయ్యే అవకాశం ఉంది. సో 8వ తేదీనే ఫిక్స్ అని తెలుస్తోంది. ప్రస్తుతం స్టార్మాలో ప్రసారమవుతున్న కిరాక్ బాయ్స్ కిలారీ గర్ల్స్ సెప్టెంబర్ 1తో ముగుస్తుంది. సెప్టెంబర్ 8 నుంచి బిగ్ బాస్ 8 ప్రసారం అవుతుందని తెలుస్తోంది. ఈసారి బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టే కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా లీక్ అవుతోంది. కయీం, అలాగే Rekha Bose, Rithu Chowdary, my village show నుంచి అనిల్, యాదమరాజు, సోనియా సింగ్, ప్రభాస్ సీను, బంచిక్ బబ్లుతో పాటు మరికొంతమంది ప్రముఖుల పేర్లు వినిపిస్తున్నాయి. అనూహ్యంగా అమృత ప్రణయ్ పేరు కూడా తెర మీదకు వచ్చింది. అమృత ప్రణయ్ ఎవరు అనేది ఇప్పటి వారికి చాలామందికి తెలియదు. ఒకప్పుడు సంచలనం రేపిన పేరిది. అమృత కళ్ల ముందే ఆమె భర్త ప్రణయ్ని హత్య చేస్తారు. అమృత తండ్రి మారుతీరావు ఈ హత్య చేయించారు. మిర్యాలగూడకు చెందిన అమృత ప్రణయ్ స్కూల్ డేస్ నుంచి లవ్లో ఉన్నారు. పెద్దయ్యాక ఇద్దరూ కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఇద్దరివి వేర్వేరు సామాజిక వర్గాలు. అమృత అగ్రవర్ణానికి చెందిన అమ్మాయి, ప్రణయ్ దళితుడు. అమృత తండ్రి మారుతీరావు ఆర్థికంగా బలమైన వ్యక్తి, ఊర్లో పలుకుబడి ఉన్న వ్యక్తి. తన కుమార్తె అమృత ఒక దళితుడిని వివాహం చేసుకోవడం తట్టుకోలేకపోయాడు. గర్భం దాల్చిన అమృతను మెడికల్ చెకప్ కోసం ఆసుపత్రికి ప్రణయ్ తీసుకువచ్చాడు. పరీక్షల తర్వాత తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటే అక్కడే కాచుకుని కూర్చున్న వ్యక్తి వెనుకగా వెళ్లి ప్రణయ్ మీద కత్తితో దాడి చేసి పారిపోయాడు. షాక్కి గురైన అమృత ఆసుపత్రిలో పరుగుపెట్టింది. సహాయం కోసం ప్రయత్నం చేసింది. ప్రణయ్కి మెడపై గాయం కావడంతో మరణించాడు. 10 లక్షల కాంట్రాక్ట్ కిల్లర్ని మారుతీరావు సెట్ చేశాడని విచారణలో తెలిసింది. మారుతీరావుతో పాటు హత్యతో సంబంధం ఉన్న వారిని అరెస్ట్ చేశారు పోలీసులు. 2018లో ప్రణయ్ని హత్య చేశారు. తండ్రి మీద అమృత న్యాయ పోరాటం చేసింది. జైలు నుంచి బెయిల్పై వచ్చిన మారుతీరావు 2020లో ఆత్మహత్య చేసుకుని మరణించాడు. అమృత జీవితం ఆధారంగా రామ్ గోపాల్ వర్మ మర్డర్ పేరుతో ఒక సినిమా కూడా తీశారు. అప్పుడు ఈ మూవీని అమృత తీవ్రంగా వ్యతిరేకించింది. మర్డర్ సినిమాను వ్యతిరేకంగా ఆమె కోర్టులో పిటిషన్ వేసింది. అమృత ప్రస్తుతం తన కుమారుడితో అత్తమామల దగ్గరే ఉంటుంది. అమృత బిగ్ బాస్ హౌస్లోకి వస్తున్నారనే న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతోంది. అమృత కంటెస్టెంట్గా రావడం షోకి మరింత కలిసి వస్తుందని మేకర్స్ భావిస్తున్నారు. అయితే అమృత ప్రణయ్ మాత్రం ఇప్పటి వరకు దీనిపై అఫీషియల్గా ఎక్కడా కూడా మాట్లాడలేదు. సో మీడియా ముందుకు వచ్చి కూడా ఆమె చాలా కాలం అవుతోంది.